Karthikeya cinema షూటింగ్కి తన కార్ ఇచ్చిన ప్రభాస్. అంత కాస్ట్లీ కార్ ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ప్రభాస్ అందరితో మంచిగా ఉంటూ అందరికీ హెల్ప్ చేస్తాడన్న విషయం తెలిసిందే. ఫుడ్ విషయంలోనే మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అయినా సరే చేస్తాడు ప్రభాస్. ఈ క్రమంలో ఏకంగా తన కారును సినిమా షూటింగ్కి ఇచ్చేశాడు. హీరో Karthikeya భజే వాయువేగం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నాడు. మే 31వ తేదీన ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో హీరో Karthikeya మాట్లాడుతూ కొన్ని కీలకమైన విషయాలు తెలిపాడు. ఈ సినిమాకు చాలామంది హీరోలు సపోర్ట్ చేశారు. మహేష్ బాబు మా సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. చిరంజీవి గారు టీజర్ రిలీజ్ చేశారు. ఇక ప్రభాస్ అన్న అయితే తన జాగ్వార్ ఎక్స్ కార్ని మా సినిమా షూటింగ్కి ఇచ్చేశారు అని తెలిపాడు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్, నెటిజన్స్ మరోసారి ప్రభాస్ని అభినందిస్తూ ఉన్నారు. భజే వాయువేగం సినిమాలో హీరో యాక్షన్ సీన్లో డ్రైవ్ చేయడానికి ప్రభాస్ తన జాగ్వార్ కార్ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమా యూవి నిర్మాణ సంస్థలో తెరకెక్కింది. ఈ సంస్థలో ప్రభాస్కి కూడా భాగం ఉంది. దీంతో ఇలా కూడా ప్రభాస్ కారు ఇచ్చి సినిమాలకు సపోర్ట్ చేశాడు. ఆల్మోస్ట్ 75 లక్షల కారు అది. సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లకు వాడడంతో డ్యామేజ్ కూడా అయిపోతూ ఉంటుంది. అయితే దాన్ని మళ్ళీ రిపేర్ చేసి ఇచ్చి ఉంటారు అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు అభిమానులు. మొత్తానికైతే హీరో Karthikeya సినిమా షూటింగ్కి ప్రభాస్ తన కార్ని ఇవ్వడం అనేది చాలా చాలా వైరల్గా మారుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.